హాయ్ హలో అండి, ఇవాళ ఒక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వచ్చాను. సుమారు వంద సంవత్సరాల తరువాత అక్షయ తృతీయ రోజు gajakeasari YOGAM ఏర్పడనుంది. ఫలితంగా ఐదు రాసుల వారికి లక్ష్మీదేవి అపారమైన అనుగ్రహం లభించబోతుంది. ఈ ఐదు రాసుల వాటి ప్రభావం గురించి మీకు ఇవాళ షేర్ చేయబోతున్నానండి. ఏ ఏ రాసులకు అదృష్టం మెండుగా ఉండబోతుందో తెలుసుకునే ముందు అసలు ఈ అక్షయ తృతీయ అంటే ఏమిటి, gajakeasari YOGAM అంటే ఏమిటో తెలుసుకుందామండి. అక్షయ తృతీయ ఆవిర్భావము కృతయుగ ప్రారంభంలో జరిగినది. వైశాఖ మాస శుక్లపక్ష తదియ నాడు అక్షయ తృతీయ వస్తుంది. అంటే రేపు మే టెన్త్న ఉదయము ఫోర్ సెవెంటీన్ నుంచి మే పదకొండవ తేదీన రెండు గంటల యాభై నిమిషాలు అంటే బ్రహ్మముహూర్త సమయంలో ముగియనుంది. ఈ రోజు ఎంత పవిత్రమైన రోజంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారము సంవత్సరంలో మూడున్నర ముఖ్య ముహూర్తాలున్నాయి. ఈ మూడున్నర ముఖ్య ముహూర్తాలలో ఏ పని ప్రారంభించినా దిగ్విజయంతో పూర్తి అవుతుందని శాస్త్రం చెబుతుంది. ఆ మూడున్నర ముహూర్తాల రోజులలో మొట్టమొదటిది ఉగాది, రెండవది అక్షయ తృతీయ, మూడవది విజయదశమి, నాలుగవది దీపావళి ముందు వచ్చే నరక చతుర్దశి సాయంకాలంలో అంటే అరపూట మంచి ముహూర్తంగా పరిగణిస్తారు. ఈ మూడున్నర రోజులలో ఏ పని చేసినా శుభ ఫలితాలు ఇస్తాయని శాస్త్రం నొక్కి వక్కాణించి చెబుతుందండి. శుక్రవారము అక్షయ తృతీయ రావడం వలన లక్ష్మీ కటాక్షం మెండుగా ఉంటుంది. ఈ దినము ఎంత పవిత్రమైనదంటే శంకరాచార్యుల వారిచే కనకధార స్తోత్రం చెప్పబడిన రోజుది. అలాగే పరశురాముడు జన్మించిన రోజు, గంగని భూమికి తెచ్చిన రోజు, వ్యాస మహర్షి మహాభారతం రాసిన రోజు, అక్షయ పాత్ర సూర్య భగవానుడు పాండవులకిచ్చిన రోజు. ఇంతటి మహత్తరమైన రోజండి అక్షయ తృతీయ. అక్షయము అంటే క్షయము కానిది, అంటే నాశనము కానిది. ఈ రోజు బంగారు కొంటే మరింత సంపద చేకూరుతుందని ప్రజలు నమ్ముతారు. ఇప్పుడు అసలు ఈ gajakeasari YOGAM అంటే ఏమిటో తెలుసుకుందాము. దాదాపు వంద సంవత్సరాల తరువాత అక్షయ తృతీయ రోజు gajakeasari YOGAM రూపుదిద్దుకుంటుంది. ఈ ఏడాది అక్షయ తృతీయ రోజున చంద్రుడు బృహస్పతి కలయిక కారణంగా గజకేసరి యోగము ఏర్పడనుంది. వైదిక జ్యోతిష్య శాస్త్ర ప్రకారము gajakeasari యోగము ముఖ్యమైన దేవగురువు బృహస్పతి, చంద్రుడు మంచి స్నేహితులుగా చెబుతారు. రెండు గ్రహాల కలయిక వల్ల పవిత్రమైన ఈ గజకేసరి యోగము ఏర్పడనుంది. ఇది ఎంత శ్రేష్టమైనదంటే అంత పవిత్రమైన యోగము. అక్షయ తృతీయ నాడు ఏర్పడబోతున్న ఈ యోగం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం ప్రకాశించడము ఖాయము. లక్ష్మీదేవి అనుగ్రహము అపారంగా ఉండబోతుందని ఈ రాసుల వారికి తెలియజేసే రోజే ఈ అక్షయ తృతీయ రోజు. అక్షయ తృతీయ రోజు గజకేసరి యోగంతో పాటు శశరాజయోగము, malavya YOGAM, dhana YOGAM, ravi YOGAM అనే ఈ శుభయోగాలు కూడా ఏర్పడబోతున్నాయి.
malavya YOGAM అంటే అందము మరియు కళలకు ప్రేమికులు, వారికి దిగ్విజయంగా ఉందండి. ఈ యోగంలో చేసే ఆరాధన, దానము, ఉపవాసము ఎంతో శుభ ఫలితాలను ఇస్తుంది. శుభకార్యాలు సజావుగా సాగేందుకు సూర్యచంద్రుల స్థానాలు అధిక ప్రాముఖ్యతనిస్తారు. ఈ రెండు ముఖ్యమైన గ్రహాలు అక్షయ తృతీయ రోజున ఉన్నతమైన రోజుగా పరిగణిస్తారు. అటువంటి రోజున మహాలక్ష్మి అనుగ్రహం పొందే రాసులు ఏవో ఇప్పుడు మనం చూస్తామండి. mithuna rasi, simha rasi, kanya rasi, tula rasi, ధనస్సు రాశి. ఈ ఐదు రాశులకు gajakeasari YOGAM ఏర్పడనుంది. మొదట mithuna rasi గురించి తెలుసుకుందాము. మీ జీవితంలో కొత్తగా స్నేహితులు రావచ్చు. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. తల్లి వైపు నుంచి ధనం పొందే అవకాశం మెండుగా ఉందండి. తరువాత simha rasi గురించి. అక్షయ తృతీయ నుంచి simha rasi వారికి ఆ తల్లి లక్ష్మీదేవి ఆశీస్సులు మెండుగా లభిస్తాయి. ఫారెన్కు వెళ్లే ఛాన్సెస్ అధికంగా కనిపిస్తుంది. వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. తర్వాత kanya rasi. మంచి లాభదాయకమైన జీవితం ఇప్పటి నుంచి మీకు ప్రారంభమవుతుందండి. ఉద్యోగరీత్యా మంచి పేరును సంపాదిస్తారు. పూర్తి ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు నడవండి. tula rasi గురించి చెబుతాను. ఉద్యోగం నిమిత్తము వేరే దేశానికి వెళ్ళి రావాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సఖ్యంగా ఉండడం చాలా ముఖ్యమైనది. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా మంచి లాభాలు. విద్యార్థులు చదువు మీద దృష్టి పెడితే మంచి ఫలితం లభిస్తుంది. ఉద్యోగస్తులకు మంచి మార్పు కూడా మనం చూడవచ్చు. నెక్స్ట్ ధనుసు రాశి గురించి తెలుసుకుందాము. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనుస్సు రాశి వారు ఆదాయం పెరగనుంది. కుటుంబ సభ్యుల సహకారం ఎక్కువగా ఉంటుంది. వ్యాపార పెట్టుబడులకు మంచి సిగ్నల్. ఉద్యోగంలో మంచి మార్పు. ఈ ఐదు రాశులకు ఇంకా తిరిగే లేదని నా అభిప్రాయం అండి. ఇంతేనండి. Thank you. Happy Akshaya Tritiya to each and every one.